నవవిధ భక్తి మార్గాలు అంటే భగవంతుని చేరడానికి, ఆయన్ని ప్రేమించడానికి హిందూ ధర్మశాస్త్రాలలో చెప్పబడిన తొమ్మిది మార్గాలు. ఇవి ముఖ్యంగా శ్రవణము అనగా వినడము, కీర్తనము అనగా స్తుతించడము, స్మరణము అనగా జ్ఞాపకం చేసుకోవడం, పాదసేవనం అనగా పాదసేవ, అర్చనం అనగా పూజ, వందనం అనగా నమస్కారం, దాస్యం అనగా సేవ, సఖ్యం అనగా స్నేహం, ఆత్మనివేదనం అనగా పూర్తిగా సమర్పించుకోవడం. ఈ మార్గాలు శ్రీమద్భాగవతం వంటి గ్రంథాలలో వివరించబడ్డాయి. భక్తిని పెంపొందించి మోక్షం అనగా విముక్తి పొందడానికి సహాయపడతాయి. నవవిధ భక్తి మార్గాలు. శ్రవణం భగవంతుని కథలు, కీర్తనలు, నామాలు వినడం. ఉదాహరణకు హరికథలు వినేవారు. కీర్తనం భగవంతుని గుణగణాలను కీర్తించడం, పాటలు పాడటం. ఉదాహరణకు అన్నమయ్య, త్యాగరాజు, మీరాబాయి. స్మరణం భగవంతుని నామాన్ని, రూపాన్ని, లీలలను నిరంతరము స్మరించుకోవడం. ఉదాహరణకు నిరంతరము ధ్యానం చేసేవారు. పాదసేవనం భగవంతుని పాదాలను సేవించడం. ఉదాహరణ భరతుడు. అర్చనం విధి విధానాలతో భగవంతుని పూజించడం, ఇంట్లో లేదా గుడిలో. వందనం భగవంతునికి ప్రణామం చేయడం, నమస్కరించడం. దాస్యము భగవంతుడికి సేవకుడిగా, దాసుడిగా ఉండటం. ఉదాహరణ హనుమంతుడు, రామదాసు. సఖ్యం భగవంతుడిని మిత్రుడిగా భావించి స్నేహంతో ఉండటం. ఉదాహరణకు అర్జునుడు. ఆత్మనివేదనం తనను తాను పూర్తిగా భగవంతునికి అర్పించుకోవడం, సమర్పించుకోవడం. ఉదాహరణకు గోదాదేవి, మీరాబాయి, బలిచక్రవర్తి. ఈ నవవిధ భక్తి మార్గములలో ఆ వైకుంఠనాథుని సేవించి ఆయన కృపకు పాత్రులమవడానికి తగిన రోజైన ఈ వైకుంఠ ఏకాదశి సందర్భముగా మీకు, మీ కుటుంబ సభ్యులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మా ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే
Please like, share and subscribe.